పూరి రథయాత్ర ప్రతి సంవత్సరం ఎందుకు చేస్తారో మీకు తెలుసా? ఇంద్రద్యుమ్నుడు మొట్టమొదటిగా పూరి ఆలయాన్ని కట్టించాడు. ఆయన భక్తికి మెచ్చిన నీలమాధవుడు వరం కోరుకోమంటాడు. అప్పుడు రాజు, స్వామి, నీ దర్శనమే మహాభాగ్యం, కానీ నాది ఒక కోరిక. నాకు పిల్లలు పుట్టకుండా నా వంశాన్ని నిర్వంశం చేయండి. ఎందుకంటే భవిష్యత్తులో ఎవ్వరు కూడా నీకు నీ భక్తులకి మధ్య రాకూడదు అని కోరుకుంటాడు. ఆ రాజు భార్యే గుండీచా. ఆమె బాధతో, రాజు నాకు తల్లి అయ్యే భాగ్యం లేదా అని బాధపడుతూ ఉం అప్పుడు జగన్నాథుడు, అమ్మ, నేను నా అన్నా చెల్లెలు నీకు పిల్లలుగా ఉండి ప్రతి సంవత్సరం తొమ్మిది రోజులు నీ దగ్గర ఉంటాం, నిన్ను తల్లిగా భావిస్తాం అనే వరాన్ని ప్రసాదిస్తాడు. అందుకే ప్రతి సంవత్సరం జగన్నాథుడు ఇచ్చిన మాట నిలబెట్టుకోవడానికి రథం మీద గుండీచా ఆలయానికి వెళ్ళి ఆమె చేసిన వంటలు తిని ఆమెను ఎంతో సంతోషపరిచి తిరిగి వచ్చేస్తాడు. అంతటి కరుణామయుడు ఆ జగన్నాథుడు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.